పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
అట్లా పట్టు.
నేను చేస్తాను, మళ్ళీ నా వీడియో ఉంది.
రైట్.
ఆంధ్ర రాష్ట్ర అవతరణకు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసినటువంటి మన ముద్దుబిడ్డ అయిన శ్రీ పొట్టి శ్రీరాములు వారి జయంతి, 124వ జయంతి సందర్భంగా ఈరోజు మన వాసవి గోవింద దీక్ష, గోవింద భజన మండలి వారిచే ఈరోజు మన స్థానిక అనంతపూర్ నందలి స్థానిక మున్సిపల్ స్టేడియం, మున్సిపల్ ఆఫీస్ నందు గల శ్రీరాములు వారి, పొట్టి శ్రీరాములు వారి విగ్రహానికి పూలమాలను అర్పించి నివాళులు అర్పించినాము.
అమరజీవి పొట్టి శ్రీరాములకి, అమరజీవి పొట్టి శ్రీరాములకి, అమరజీవి పొట్టి శ్రీరాములకి.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
గోవింద భజన మండలికి.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.